కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్ జోహా కంటి వైద్య అధికారి డాక్టర్ కిషన్ రావు ఆధ్వర్యంలో స్వస్థ వారి శక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రాంకు అపురూప స్పందన వస్తుందని దేవునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ జోహా ముజీబ్ తెలిపారు. ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా మహిళలకు షుగర్, బీపీ, గర్భవతులకు ఆరోగ్య పరీక్షలు, కిషోర బాలికలకు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగానే ఈరోజు కంటి వైద్యులు డాక్టర్ కిషన్ రావు ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. వ్యాధిగ్రస్తుల కొరకు టీబీ, మలేరియా పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో nursing officers Navaneetha, Sumalatha, pharmacy officers Sandhya, Deepti, ఏఎన్ఎంలు విమల, ఆసియా, ఆశా వర్కర్లు పావని, మల్లేశ్వరి, లక్ష్మి, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడైతే కళ్ళకి ఎఫెక్ట్ కాలేదు, దూరం రెగ్యులర్ వాడాలి. అయిపోయిన వచ్చి తీసుకోవాలి కదా. అద్దాలు రాసేయమ్మా, అద్దాలు రాసిస్తా. మంచిగా వస్తాయి కదా. ఆశ
ఇవి కిందికున్నాయా మీదికున్నాయా అక్క?
ఈ లెటర్ కింద చూడు మంచిగా దానిపైన కిందకు దానిపైన ఎటు కనిపిస్తుంది?
మంచిగా చూడు, కిందికున్నాయా మీదికున్నాయా?
చేతితో చెప్పాలి. అటుంది, అట్లే చూడు. ఇట్లా కనిపిస్తున్నాయా? మంచి చూడు, ఆమె చూపించని చెప్పాలి. అలా అలా క్లియర్ కనిపిస్తుందా? మబ్బుంది కదా. ఎట్లున్నాయి గీతలు అవి?
ఇవి ఎట్టున్నాయి గీతలు?
ఇప్పుడు బియ్యం రుచికి కనిపిస్తుందా? ఇగో మీ గీతలు
14.7 అమ్మ.
అవి సైడ్ క్లియర్ కనిపిస్తున్నాయా? ఇది క్లియర్ ఉందా? ఇదా ఎట్లున్నట్లు చెప్పాలి నాకు. మంచిది. అవి ఎట్టున్నాయి? ఇటు సైడ్ రైట్, అవి రైట్ రైట్ రాసిస్తా, సరేనా? దాని కింద కిందికి మీదకా?
కరెక్ట్ చూడు.
జర కుల్ల ఉన్నాయా? అద్దం వేస్తే ఇది జర నయం ఉందా? అలా అలా ఇది నయం ఉందా? కుల్ల కొడుతున్నాయా? అట్లే చూడు. మంచి కొడుతున్నాయా? మంచిగా ఉన్నాయా లెఫ్ట్? దాని కింద అవి రైట్, కరెక్ట్. ఇవి ఉన్నాయా? తీస్తేనే ఉన్నాయా? తీస్తే మబ్బున్నాయా? మబ్బు. ఉంటే కుల్ల ఉన్నాయా? మంచిగా అనిపిస్తున్నాయా? ఇప్పుడు నీకు కుల్ల కొడుతున్నాయా? అట్లే చూడు. మంచి కొడుతున్నాయా? మంచిగా ఉన్నాయా లెఫ్ట్? దాని కింద అవి రైట్, కరెక్ట్. ఇవి ఉన్నాయా? తీస్తేనే ఉన్నాయా? తీస్తే మబ్బున్నాయా? మబ్బు. ఉంటే కుల్ల ఉన్నాయా? మంచిగా అనిపిస్తున్నాయా? ఇప్పుడు నీకు అది జర టైం పడుతుంది. చూస్తూ చూస్తూ ఓకే. 40 ఇంకా వస్తుంది కాబట్టి రిఫ్రాక్షన్ రాదు. పీపుల్ ఉంది. అట్లా చూడమ్మా. సెంటర్ లెఫ్ట్ హ్యాండ్ తీయమ్మా. ఓకేనా? ఓకేనా? అట్లా చూడమ్మా. సెంటర్ లెఫ్ట్ హ్యాండ్ తీయమ్మా.
మార్నింగ్ అండి. 17th September to October 1 మన కామారెడ్డి జిల్లాలో స్వస్థ నారీ సంకల్ప పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో వివిధ విభాగాల్లో మనకు స్పెషలిస్ట్ డాక్టర్స్ టీవీవీపీ నుండి వచ్చి మన తరపున వచ్చేసి మనకు లేడీస్కి చెకప్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు కామారెడ్డి డివిజన్లో దేవునిపల్లి మండలంలో మనకు పిహెచ్సి దేవునిపల్లి పరిధిలో ఆప్థాల్మాలజీ చెకప్ జరగడం జరుగుతుంది 19th September నాడు. So any kind of eye checkups or any eye problems ఉన్న వాళ్ళకి, పేషెంట్స్కి లేదా జనరల్ హెల్త్ చెకప్ కోసం మన దగ్గర రావడం జరుగుతుంది.
మెయిన్ ఏముందంటే మనకు ఒక ఫీమేల్ కరెక్ట్ ఉంటే మన ఫ్యామిలీ అంతా సెట్ ఉంటుంది అని చెప్పేసి ఒక మోటో జనరల్ పబ్లిక్కి ఇవ్వడం అనేసి ట్రై చేస్తున్నాము. సో దాని గురించి ఈ క్యాంప్స్ జరుగుతుంది. ఏ పరిస్థితిలో ఎక్కడైనా సరే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనం పిహెచ్సిలో వచ్చేసి సర్వీసెస్ తీసుకోవాలని కోరుతున్నాము. Thank you. 9 నాడు ఈరోజు ప్రొద్దున 9 గంటల నుండి 4 గంటల వరకు మన పిహెచ్సి టైమింగ్స్లో మనకు ఆఫ్థాల్మాలజీ చెకప్స్ ఉంటాయి. ఎలాంటి ఒకవేళ ఏదైనా సీరియస్ కేసెస్ ఉన్నా మనకు, లేదంటే సమ్ సర్జరీస్ కావాలి అని అంటే మనం ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేయడం జరుగుతుంది. 19th September నాడు మనకు ఆఫ్థాల్మాలజీ చెకప్ ఉందండి. 22nd September నాడు మనకు ఓబీజీ గైనిక్ చెకప్ ఉన్నాయండి. మన దగ్గర గైనిక్ స్పెషలిస్ట్ వచ్చి మనకు చెక్ చేస్తున్నారు. 25th నాడు మనకు జనరల్ మెడిసిన్ చెకప్స్ ఉన్నాయండి. 27th September నాడు పీడియాట్రిక్స్ చెకప్స్ ఉన్నాయి. 1 అక్టోబర్ ఆర్థోపెడిక్స్ చెకప్ ఉంటాయి మన పిహెచ్సిలో. సో ఎలాంటి మనకు మా పిహెచ్సి పరిధిలో వచ్చే జనాలు ఎవరెవరు ఉన్నారో 8 విలేజెస్ ఉన్నాయి మనకు. సో వాళ్ళందరూ మన దగ్గర వచ్చేసి ఆల్ సర్వీసెస్ తీసుకుంటారనేసి అనుకుంటున్నాను. Thank you.